ఇబాదత్ ద్వారా మనిషి దక్కించుకునేటువంటిది ఏమిటి? పుణ్యాలు. మనిషి ఆరాధన ద్వారా దక్కించుకునేది పుణ్యాలు. దాని గురించి పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము సూరతుల్ ఇస్రా పదిహేడవ సూరాలోని తొమ్మిదవ ఆయతులో ఈ విధంగా తెలియజరిగింది. ఎవరైతే విశ్వసించి సత్కార్యాలు చేసేవారున్నారో వారికి పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము అతి ఉత్తమమైనటువంటి ప్రతిఫలముందని శుభవార్త వినిపిస్తుంది. అంటే మనిషి ఉనికి ఆరాధన కోసముంది. ఆ ఆరాధన ఎందుకోసమంటే పుణ్యాలు సంపాదించుకోవడం కోసము. ఇక ఈ పుణ్యాలు, ఈ పుణ్యకార్యాలు ఎందుకండి అంటే దానికి కూడా నువ్వు పవిత్రం ఖుర్ఆన్ గ్రంథము సమాధానమిస్తుంది, సందేశం ఇస్తుంది. సూరే నహల్ పదహారవ సూరాలోని తొంభై ఏడవ ఆయతులో అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, విశ్వసించినటువంటి పురుషుడైనా స్త్రీ అయినా సత్కార్యాలు గనక చేసినట్లయితే ఫలనుహ్యియన్నహు హయాతన్ తయ్యిబా, ఈ సత్కార్యాలు పుణ్యకార్యాల ద్వారా వారికి అతి ఉత్తమమైనటువంటి పవిత్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి జీవితం ప్రసాదిస్తాము. ఏమిటా జీవితము? ఏమిటా పవిత్రమైనటువంటి జీవితము? దీని గురించే సూరే నిసా నాలుగవ సూరాలోని నూట ఇరవై నాలుగవ ఆయతులు అల్లాహ్ సుబ్హానహు తఆలా వివరంగా తెలియజేశారు. ఫఉలాయిక యద్ఖులూనల్ జన్నత వలా యుజ్లమూన నకీరా. ఇలాంటి వారికి అనగా ఆరాధన చేసి పుణ్యకార్యాలు చేసి పుణ్యాలు కూడబెట్టుకున్న వారి కోసము స్వర్గముంది, స్వర్గ ప్రవేశముంది. వారిపై ఎలాంటి దౌర్జన్యము గాని అన్యాయము గాని జరగని జరగదు.